Welcome to Red Pepper News T V. Anchor post ఇప్పిస్తానని ఇరవై ఐదు లక్షలు కొట్టేసిన మాయగాడు. ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయి, వాటిని పోగొట్టడానికి నాలుగున్నర లక్షలు ఖర్చవుతుందని డబ్బులు తీసుకొని మోసం చేసిన కేసులో విజయవాడకు చెందిన సిద్ధాంతి కె అచ్చిరెడ్డిని నల్గొండ పోలీసులు అరెస్ట్ చేశారు. తీగలాగితే డొంకంత కదిలినట్టు అచ్చిరెడ్డి చేస్తున్న మోసాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. వెండి తెరపై కానీ బుల్లి తెరపై కానీ ఒక వెలుగు వెలిగి తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాలని ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు కలలు కనే ఉంటారు. అందుకోసం ప్రయత్నాలు కూడా చేస్తారు. బుల్లి తెరపై యాంకర్గా అవకాశం ఇప్పిస్తానని ఒక యువతి నుంచి అచ్చిరెడ్డి ఇరవై ఐదు లక్షలు కొట్టేసినట్లు కూడా వెలుగులోకి వచ్చింది. విజయవాడ భవానీపురంలోని సాయత్రి శక్తి జ్యోతిష్యాలయం పేరుతో జాతకాలు చెప్పి కోనాల అచ్చిరెడ్డి అనే సిద్ధాంతి నల్గొండలోని హనుమాన్ నగర్లో సామినేని సాయి ఇంటికి వెళ్లి జ్యోతిష్యం చెప్పాడు. ఆ ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయని, వాటిని పోగొట్టాలంటే ఇంట్లో శాంతి పూజలు చేయాలని చెప్పి అతని వద్ద నుంచి నాలుగున్నర లక్షలు వసూలు చేశాడు. డబ్బులిచ్చిన తర్వాత అచ్చిరెడ్డి పూజలు ఏమీ చేయకపోవడంతో బాధితుడు నల్గొండ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విజయవాడ వచ్చి అచ్చిరెడ్డిని అరెస్ట్ చేసి నల్గొండ తరలించారు. అచ్చిరెడ్డిపై నల్గొండ జిల్లా వ్యాప్తంగా వివిధ పోలీస్ స్టేషన్లో పన్నెండు క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. విజయవాడలోని ఒక మహిళకు టీవీలో యాంకరింగ్ చేయడం పట్ల ఆసక్తి ఎక్కువ. దీంతో ఆ మహిళకు యాంకర్గా ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఆమె వద్ద ఇరవై ఐదు లక్షలు వసూలు చేశాడు. ఉద్యోగం ఇప్పించలేదు ఏంటని అడిగినందుకు యువతిని దుర్భాషలాడాడు. దీంతో బాధితురాలు విజయవాడ భవానీపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసింది.